ముందుగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ నమస్కారం. అట్లాగే వేదిక ముందు ఉన్నటువంటి పెద్దలకు కూడా నమస్కారం. ఇది నేను సేవ చేసిన న్యాయ వ్యవస్థ అనే పుస్తక ఆవిష్కరణ సభలో పాల్గొనడానికి నాకు అవకాశం ఇచ్చిన మిత్రులకి, కోయ చంద్రమోహన్కి ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ పుస్తకాన్ని తెలుగులో నేను ఈరోజు చూశాను, కానీ ఇంగ్లీష్లో మొత్తం చదివాను, 2-3 సార్లు కూడా చదివాను. ఎందుకు చదవాల్సి వచ్చింది అని అంటే, అప్పుడు నేను జ్యుడిషియల్ అకాడమీలో ఫ్యాకల్టీలో పనిచేస్తున్నాను. ఆ ఫ్యాకల్టీలో పనిచేస్తున్నప్పుడు అంటే ఇది 2011 ప్రాంతంలో, 11, 12, 13 ప్రాంతాల్లో, 14 అప్పుడు తెలంగాణ ఉద్యమం తీవ్రంగా జరుగుతున్నప్పుడు అసలు ఏంటి పరిస్థితి అని అంటే, నేను న్యాయవాదిగా ఎన్రోల్ అయింది 1982లో, న్యాయమూర్తిగా అంటే మ్యాజిస్ట్రేట్గా జాయిన్ అయింది 1989లో. కానీ నాకు అసలు తెలంగాణలో హైకోర్టు ఉందని, అది ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో విలీనమైందని, ఆ రెండు విషయాలు నాకు తెలియదు. ఉద్యోగంలోకి వచ్చిన తర్వాత చాలా రోజులకి కూడా నాకు తెలియదు. ఎందుకు తెలియదు అంటే మనకు చరిత్ర తెలియని పరిస్థితి కల్పించబడింది. ఆ చరిత్ర తెలుసుకోవడానికి నేను చదివిన ఏకైక పుస్తకం Judiciary I Served by Pingali Jaganmohan Reddy. బహుశా ఇది న్యాయ వ్యవస్థ చరిత్ర తెలుసుకోవాలంటే ఈ పుస్తకం బాగా ఉపయోగపడుతుంది. తెలంగాణ ప్రజలకి జరిగిన అన్యాయం తెలుసుకోవాలంటే ఈ పుస్తకం తప్పక చదవాల్సిందే. తెలంగాణ అంటే అంతకుముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడక ముందు తెలంగాణలో హైకోర్టు ఉండేది. హైకోర్టు ఉన్నప్పుడు తెలంగాణలో భాష, ఇక్కడ హైకోర్టులో సాధారణంగా ఎక్కువ భాష ఉర్దూలో జరిగేది, ఉర్దూలో పుస్తకాలు ఉండేవి. ఆ తర్వాత భాషా ప్రయుక్త రాష్ట్రాలని కొత్త ప్రయుక్త రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడానికి కోసం ప్రయత్నం చేశారు. ఆ భాషా ప్రయుక్త రాష్ట్రాలు వచ్చాయి. ఆ భాషా ప్రయుక్త రాష్ట్రాలు వచ్చిన తర్వాత ఏమైపోయింది, తెలుగు కూడా అంతరించిపోయింది. ఉర్దూ సంగతి దేవుడు ఎరుగు. అసలు ఉర్దూ విదేశీ భాష కాదు, ఉర్దూ మన భాషే. అయినప్పటికీ కూడా ఏమైపోయింది, ఆ భాష కూడా అంతరించిపోయింది. ఇది నేను చాలాసార్లు చెప్పాను, జ్యుడిషియల్ అకాడమీలో చెప్పాను, తెలుగులో న్యాయపాలన మీటింగ్లో కూడా జరిగాను. భాష అంటే భాషతోని ఏర్పడినటువంటి రాష్ట్రంలో తెలుగు భాష అంతరించిపోయి ఇంగ్లీష్ భాష నడుస్తుంది. మన జడ్జీలందరికీ కూడాను, హైకోర్టు జడ్జీలందరికీ కూడాను తెలుగులో ఇంగ్లీష్లో అంతగా ప్రావీణ్యం లేదు అప్పుడు. ఆ ప్రావీణ్యం లేకపోవడం వల్ల దాన్ని అలుసుగా తీసుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో అక్కడెక్కడో వాళ్ళు కర్నూలులో ఒక మారుమూల ప్లేస్లో ఉన్నటువంటి ప్లేస్లో అప్పుడు గుంటూరుకు వచ్చారు. ఆ గుంటూరుకు వచ్చిన తర్వాత హైదరాబాద్లో అన్నీ ఉన్నాయి, పెద్ద బిల్డింగ్ ఉంది, రకరకాలైన వసతులు ఉన్నాయి, హైకోర్టు ఉంది. కాబట్టి ఇక్కడికి ఈ దీంట్లోకి వచ్చేస్తే బాగుంటుంది అనుకున్నారు. అంతవరకు పర్వాలేదు, బాగానే ఉంటుంది. కానీ వాళ్ళు చేసింది ఏమిటి, రెండు విలీనం చేద్దామన్నారు. రెండు విలీనం చేసినప్పుడు ఏం జరగాలి, ఇద్దరికి సమాన హక్కులు ఉండాలి. కానీ ఆ సమాన హక్కులు జరగలేదు.
ఆ సమాన హక్కులు జరగకుండా ఇక్కడ న్యాయమూర్తుల యొక్క ఆ పనితీరును తెలుసుకుందామని చెప్పేసి అప్పటి chief justice of India Telangana హైకోర్టుకు వస్తానని చెప్పారు. తెలంగాణ హైకోర్టుకు వచ్చారు. వచ్చిన తర్వాత ఇది first time in the history, ఇంతవరకు జరగలేదు. ఇప్పుడున్నటువంటి న్యాయమూర్తుల వాళ్ళ పనితీరు ఎలా ఉంది, ఎలా బెయిల్స్ గ్రాంట్ చేస్తున్నారు, ఎలా బెయిల్స్ గ్రాంట్ చేయడం లేదు. ఎవరు ఆయన పేరేంటి, సినిమా యాక్టర్, ముఖ్యమంత్రి పేరు గుర్తురాలేదు చూడండి ఆయనకి, అందుకే నాకు కూడా ఆయన పేరు గుర్తు రావడం లేదు. ఆయనకు కూడా బెయిల్ ఏ రకంగా మంజూరు చేశారు, అసలు మంజూరు చేయడానికి కారణాలు ఏమిటి? నేను చాలా రెండు వ్యాసాలు రాశాను, రేపు ఇంకో వ్యాసం కూడా వస్తుంది. అంటే ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నానంటే, మనకు చరిత్ర తెలియకుండా చేసినటువంటి కాలం లోపట తెలంగాణ హైకోర్టు చరిత్ర తెలుసుకోవడానికి నాకు ఉపయోగపడినటువంటి పుస్తకము పింగళి జగన్మోహన్ రెడ్డి గారి I served the judiciary అనేటువంటి పుస్తకం. అది కూడా జ్యుడిషియల్ అకాడమీలో 2 కాపీలు ఉండటం వల్ల, తెలంగాణ ఉద్యమం బాగా జరుగుతుండటం వల్ల, ఇది చదవాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను అనుకోవడం వల్ల దాన్ని సీరియస్గా కూర్చొని నేను చదవడమే కాదు, నాకు తెలిసినటువంటి న్యాయమూర్తులందరికీ కూడా చదివించాను. క్లాసులో కూడా దాంట్లోని పాఠాలను కూడా చదివి వినిపించాను. అందుకోసం ఈరోజు ఈ సమావేశంలో పాల్గొనడం నాకు చాలా గొప్ప ఆనందాన్ని ఇచ్చింది. దీని తర్వాత ఏం జరిగింది, ఆ 2 రాష్ట్రాలు జరిగినప్పుడు ఇక్కడ మన సీనియారిటీ ప్రకారంగా మనం ఏ రోజైతే హైకోర్టు జడ్జిగా ప్రమాణ స్వీకారం చేశానో ఆ పరిస్థితులు ఇప్పుడు రావాలి. కానీ ఆ రకంగా జరగలేదు. అప్పుడు జరిగినటువంటి విషయం ఏమిటంటే, ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో, అంటే అక్కడ గుంటూరులో ఉన్నటువంటి హైకోర్టులో అక్కడ ఉన్నటువంటి ప్లేస్లో అందరి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మిగతా మిత్రులందరినీ, మిగతా న్యాయమూర్తులందరినీ కూడా పెట్టారు. ఇక్కడ చీఫ్ జస్టిస్గా ఉన్నటువంటి శ్రీపతిరావు గారిని ప్యూనే జడ్జిగా వేరే రాష్ట్రానికి పంపించేశారు. అంటే ఒక చీఫ్ జస్టిస్గా పనిచేసిన వ్యక్తి ప్యూనే జడ్జిగా వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఎందుకు కలిగింది? అవన్నీ వివరాలు మనకు తెలుసుకోవాలంటే ఈ పుస్తకం చదవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ పుస్తకం తెలుగులో రావడానికి కృషి చేసినటువంటి వారి కుటుంబ సభ్యులకి, అట్లాగే కోయ చంద్రమోహన్కి, దాన్ని అనువాదం చేసినటువంటి మిత్రునికి నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఇక్కడితో మన వేదన అయిపోలేదు. తర్వాత ఏమైపోయింది, చాలా మందిని ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేసేసారు, వేరే రాష్ట్రాలకి బదిలీ చేశారు, ఒకరు ఇద్దరిని ఉంచేశారు. వాళ్ళందరూ కూడా సబ్ జూనియర్స్. వాళ్ళు కానట్లయితే చాలామంది సుప్రీంకోర్టుకు వెళ్ళేవారు, సుప్రీంకోర్టులో కూడా సీనియర్ జడ్జిలుగా పనిచేసేవారు. తర్వాత జస్టిస్ కుమరయ్య సంగతి, జస్టిస్ కుమరయ్యని ఎలివేషన్ ఇవ్వాలా వద్దా అనేది వాళ్ళకి సంశయం. జస్టిస్ కుమరయ్యని ఎలివేషన్ ఇవ్వాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా అప్పటి చీఫ్ జస్టిస్కి చెప్పారు. చెప్పినప్పటికి కూడాను ఆయనని శాశ్వత న్యాయమూర్తిగా నియమించకుండాను అడాక్ జడ్జిగా నియమించినారు. ఇంతవరకు పర్వాలేదు, అడాక్ జడ్జిగా నియమించారు. ఆ తర్వాత ఏమైపోయింది, ఎక్కడో మద్రాసులో ప్రాక్టీస్ చేస్తున్నటువంటి బసిరెడ్డి అనేటువంటి ఒక న్యాయమూర్తిని, న్యాయవాదిని ఇక్కడ తీసుకొద్దామని ప్రయత్నం చేశారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఆయనను చేసినట్లయితే, ఆయనను తెస్తే కూడా కొమరయ్య గారు తర్వాత పెట్టండి అని అడిగారు.
కొమరయ్య గారి తర్వాత పెట్టమని అడిగితే అప్పుడు వాళ్ళు ఒప్పుకోలేదు. ఆయన చాలా పెద్ద మేధావి, చాలా గొప్పగా ప్రాక్టీస్ ఉంది, అలాంటి వ్యక్తిని కొమరయ్య గారి కింద పెడితే ఆయన జడ్జి, ఆయన ఉద్యోగానికే రాడు, న్యాయమూర్తిగా పదవిని స్వీకరించడు అని చెప్పారు. అలాంటి పరిస్థితిలో పట్ల ఈయన అడాక్ జడ్జిగానే ఉంచేసి ఆయనను పర్మనెంట్ జడ్జిగా ఆయనని తీసుకొచ్చేసి ఆయనతో ప్రమాణ స్వీకారం చేయించారు. ఇంకా అక్కడితో అయిపోలేదు. ఆ ప్రమాణ స్వీకారం చేయించిన తర్వాత ఒక 15 రోజుల తర్వాత జస్టిస్ కొమరయ్య గారిని ప్రమాణ స్వీకారం చేయించారు. ఏది? పర్మనెంట్ జడ్జిగా ప్రమాణ స్వీకారం చేయించారు. అంటే తెలంగాణ న్యాయమూర్తులకి జరిగినటువంటి అన్యాయం ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇప్పటికీ కూడా తెలంగాణ హైకోర్టు లోపట ఈరోజు కూడా చాలామంది ఆంధ్ర న్యాయమూర్తులే ఉన్నారు. ఆంధ్ర న్యాయమూర్తులు ఉండటం వల్ల ఎవరికి న్యాయం జరుగుతుంది? ఆంధ్ర అడ్వకేట్లకు మాత్రమే న్యాయం జరుగుతుంది. అది ఇంకా జరుగుతూనే ఉంది, ఇంకా 20 సంవత్సరాల వరకు జరుగుతూ ఉంటుంది, ఇంకా 30 సంవత్సరాల వరకు జరుగుతూ ఉంటుంది. దీన్ని ఎదుర్కోవాలంటే మనందరం కూడా ఈ పుస్తకాన్ని చదవాలి. ఈ పుస్తకంలో జరిగిన అన్యాయాన్ని ఇంకా నాకన్నా ఎక్కువగా ఎలుగెత్తి గొంతెత్తి చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉంది అని చెప్పేసి నేను అనుకుంటూ ఉన్నాను. ఇంకా తర్వాత ఏమైపోయింది, బసిరెడ్డిని సీనియర్ చేశారు, కొమరయ్యని జూనియర్ చేశారు. కొమరయ్య చీఫ్ జస్టిస్గా కావాల్సినటువంటి అయినప్పటికీ కూడా కొమరయ్య గారికి చీఫ్ జస్టిస్ కావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆ పరిస్థితి ఏర్పడినప్పుడు ఈయనే కొద్ది రోజులు సెలవు పెట్టుకున్నారు పింగళి జగన్మోహన్ రెడ్డి గారు. దానివల్ల జస్టిస్ కొమరయ్యకి ప్రధాన న్యాయమూర్తి పదవి అనేటువంటిది వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడింది. అంటే తెలంగాణ పట్ల అంటే దీంట్లో ఎక్కడ కూడా విమర్శనాత్మకంగా రాయరు ఆయన. ఆయన చెప్పినట్టు చాలా సింపుల్గా కామ్గా ఈయనను గుంటూరుకి ఏ రకంగా పిలిచారు, ఆవకాయ పచ్చడి ఏ రకంగా పెట్టారు, ఆవకాయ పచ్చడి పెట్టడం వల్ల జరిగినటువంటి ఈయనకు జరిగినటువంటి అజీర్తి ఎలాంటి జరిగింది, ఇక్కడికి వచ్చి రంగారెడ్డి అనేటువంటి ఒక న్యాయమూర్తిని ఏ రకంగా కలిశారు, ఇవన్నీ విషయాలు కూడా దీంట్లో మనకి స్పష్టంగా ఉంది. దీంట్లో అన్నిటికన్నా ముఖ్యమైనటువంటి చాప్టర్ ఏమిటంటే చాప్టర్ 8, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఏ రకంగా ఏర్పడింది అని చెప్పేసి. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఏర్పడిన తర్వాత మొదటి రోజు ఫస్ట్ డేలో కూడా ఏ రకంగా మనల్ని స్నబ్ చేస్తారు అని చేయడానికి ఒక ఉదాహరణ ఏమిటంటే, జస్టిస్ మన కిషన్ అనే ఒక సీనియర్ న్యాయవాది ఆయన లేచేసి ఈ కోర్టుకి అర్హతనే లేదు, ఫంక్షన్ చేసేటువంటి అర్హత లేదు అని ఆయన ఒక పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ వేస్తే అప్పుడు ఏమన్నారు, ఆ పిటిషన్ మీ టర్న్ వచ్చినప్పుడు మీరు మాట్లాడండి అంటే, లేదు మొదలు ఇది పరిష్కరిస్తే తప్ప నా టర్న్ అనేది ముఖ్యం కాదు, మొదలు నా కేసుని పరిష్కరించాలి అని చెప్పేసి అన్నారు. అంటే ఇక్కడ మేము ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి పరిస్థితులు అయితే ఉన్నాయో, ఏ పద్ధతులు అయితే ఉన్నాయో అవే పాటిస్తామన్నారు. అంటే ఇక్కడ అలాంటి పరిస్థితులు లేవండి, ఇక్కడ తెలంగాణ హైకోర్టులో ఉండే పరిస్థితులు వేరు అని ఆ కిషన్ అనేటువంటి సీనియర్ న్యాయవాది చెప్తారు. అయినా కూడా ఆయన మాటను వినిపించకుండా కొత్త కేసు నెక్స్ట్ కేసుని పిలవండి అని చెప్తారు. ఆ నెక్స్ట్ కేసుని పిలవండి అని చెప్పినప్పుడు ఏమవుతుంది, ఆయన మళ్ళీ అక్కడ ఉన్నటువంటి బెంచ్ క్లర్క్కి అంటే కోర్టు మాస్టర్కి చెప్తారనమాట. ఆయన ఇంకా కూడా వాదిస్తే ఆయన బయట గెంటేయండి అని చెప్తారు. అంటే మొట్టమొదటి రోజు తెలంగాణ హైకోర్టులో పట్ట ఒక తెలంగాణలో ఉన్నటువంటి ఒక సీనియర్ న్యాయవాదికి జరిగినటువంటి అన్యాయం ఏ విధంగా ఉంది, ఇవన్నీ కూడా మనకి ఎక్కడ కనిపిస్తాయి, ఈ పుస్తకంలో కనిపిస్తాయి.
ఈ పుస్తకంలో కనిపిస్తాయి. కాబట్టి ఎంత తీవ్రమైనటువంటి ఘోరమైనటువంటి అన్యాయాలు తెలంగాణ ప్రజలకు జరిగినాయో, అవి ఇంకా ఎలా జరుగుతున్నాయో అవన్నీ తెలుసుకోవాలంటే ఈ పుస్తకం చదవాలి. తర్వాత ఇద్దరు న్యాయమూర్తులు జరిగిన తర్వాత ఏం చేస్తారు? ఇద్దరు న్యాయమూర్తులు కలిసి రెండు హైకోర్టులు విలీనం. అక్కడ విలీనం కాదట, అది ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అట, మన రాష్ట్రం మన తెలంగాణ హైకోర్టు అనేది దాంట్లోకి వచ్చిందట. అదంతా కూడా ఉంటుంది. ఆ పని అక్కడితో పోను వచ్చినా పర్వాలేదు, అక్కడ ప్రమాణ స్వీకారం ఎవరు చేయాలి? మన హైకోర్టుకు వాళ్ళు వచ్చారు, లేకపోతే ఇద్దరు ప్రమాణ స్వీకారం చేయాలి. వాళ్ళు ప్రమాణ స్వీకారం చేయరట, మన దగ్గర ఉన్నటువంటి న్యాయమూర్తులు మాత్రమే ప్రమాణ స్వీకారం చేయాలట. ఇది ఎంతటి దుర్మార్గం చెప్పండి. ఈ దుర్మార్గం తెలియకుండా నేను 2010 వరకు ఉన్నాను జ్యుడిషియరీలో. 2010 తర్వాత నాకు ఈ పుస్తకం చదవడం వల్ల తెలంగాణ ప్రజలకి, తెలంగాణ న్యాయమూర్తులకి, తెలంగాణ అడ్వకేట్లకి జరిగిన అన్యాయం, వేదన, బాధ, దుఃఖం అన్నీ కూడా నాకు కళ్ళు కనిపించినట్టుగా కనిపించినాయి. అందుకోసము పింగళి జగన్మోహన్ రెడ్డి గారికి నేను అంటే ఈ చరిత్రను నిక్షిప్తం చేయడం అంటే ఇది ఆయన రాసినటువంటి న్యాయ వ్యవస్థకు ఆయన చేసినటువంటి సేవ మాత్రమే కాదు, న్యాయ వ్యవస్థకు ఆయన చేసినటువంటి ఏదైతే ఉందో చరిత్రకు సంబంధించినటువంటిది ఒక పటిష్టంగా చెప్పారు. వీళ్ళు కూడా పాపం అమాయకంగా ఆ న్యాయమూర్తులు వాళ్ళేమో జడ్జిలుగా ఉంటారు, వాళ్ళు వచ్చింది మన కోర్టుకు వచ్చి విలీనమైనారు. మన కోర్టుకు వచ్చి విలీనమైన తర్వాత వాళ్ళు ప్రమాణం చేయాల్సింది పోయి, లేదా ఇద్దరు ప్రమాణ స్వీకారం చేయాల్సింది పోయి, మన న్యాయమూర్తులు మాత్రమే ప్రమాణ స్వీకారం చేసినటువంటి దుస్థితికి నెట్టబడ్డారు. అంటే చరిత్రలో ప్రతిసారి అన్యాయం చేయాల్సిన అవసరం లేదు. ఒక్కసారి అన్యాయం చేస్తే అది వెంటబడుతూనే ఉంటుంది, అన్యాయం కొనసాగుతూనే ఉంటుంది. అందుకు నిదర్శనం తెలంగాణ న్యాయ వ్యవస్థ. తెలంగాణ న్యాయ వ్యవస్థలో ఎంత అన్యాయం జరిగింది అని చెప్పడానికి మనం తెలుసుకోవాలంటే ఈ పుస్తకం చదవాలి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. కొన్ని నాకు చాలా రోజుల క్రితం చదివినటువంటి పరిస్థితి. ఇప్పుడు నేను చేసినటువంటి నన్ను మిత్రులు పింగళి గారు అన్నారు ఇంతకుముందు, మీరు కూడా మీరు మీ జీవిత చరిత్ర రాయండి అన్నారు. నా జీవిత చరిత్ర వేరే రకంగా రాశాను. నేను నా నల్లకోటు అని కథల పుస్తకం రాశాను. నా గ్రామీణ జీవిత చరిత్ర తెలవడం కోసము మా వేములవాడ కథలు కూడా రాశాను. అవి రెండు చదివితే నా జీవిత చరిత్ర కొంత తెలుస్తుంది. జ్యుడిషియరీ, నేను సేవ చేసినటువంటి జ్యుడిషియరీ గురించి తెలుసుకోవాలంటే నేను నా నల్లకోటు రాస్తే చదివితే తెలుస్తుంది అన్నాను. కాబట్టి ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నానంటే ఈయన చాలా సాఫ్ట్గా చెప్పారు, నేనంత సాఫ్ట్గా చెప్పలేదు. నేను చాలా కఠినంగా చెప్పాను, విమర్శాత్మకంగా చెప్పాను. నేను రిటైర్ అయిన తర్వాత నా కథల పుస్తకం అంటే 1998లో ఎప్పుడో పబ్లిష్ అయింది. ఆ కథల పుస్తకం ఒక ఆంధ్ర హైకోర్టు న్యాయమూర్తికి ఇచ్చిన తర్వాత ఆయన చదివి, మీరు ఇంతకాలం జ్యుడిషియరీలో ఎట్లా కంటిన్యూ అయినారు? That was the question asked by him.
ఎట్లా కంటిన్యూ అయ్యానంటే నా ఇంటిగ్రిటీ వల్ల కంటిన్యూ అయినాను, నా నిబద్ధత వల్ల కంటిన్యూ అయినాను, నేను నిటారుగా నిలబడడం వల్ల కంటిన్యూ అయినాను అని ఆయనకు చెప్పాను. నిన్న కాక మొన్న ఒక పెళ్లిలో ఇద్దరు న్యాయమూర్తులు, ఇద్దరు కూడా ఆంధ్ర న్యాయమూర్తులే, హైకోర్టు న్యాయమూర్తులు, వాళ్ళతో పాటు కారు వెయిటింగ్ కోసం నేను కూడా వెయిట్ చేస్తున్నాను. ఆ వెయిట్ చేస్తున్నప్పుడు జరిగిన సంభాషణ ఏమిటంటే, మీరు కరీంనగర్ వాళ్ళు అయి ఉండి ఇంత గొప్ప తెలుగు ఎలా రాస్తున్నారు? That was the question. అంటే నేను కరీంనగర్ వాడినైనంత మాత్రాన, తెలంగాణ వాడినైనంత మాత్రాన గొప్ప తెలుగు రాయడానికి అవకాశం లేదా అని నేను చాలా తీవ్రంగా మాట్లాడాలి. కానీ పక్కన ఉన్నటువంటి ఇంకో న్యాయమూర్తి వెంటనే నేను ఆ రకంగా గొంతెత్తుతానని చెప్పేసి గ్రహించేసే, లేదు లేదు, తెలంగాణలోనే మొదటి స్తూపం తెలంగాణ భాషకు సంబంధించినటువంటి స్తూపం వచ్చింది, కరీంనగర్లో వచ్చింది, ఆయన కరీంనగర్ వాసి కాబట్టి ఆయన తెలుగు బ్రహ్మాండంగా ఉంటుంది అని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యం లోపట ఈ పుస్తకం రావడం అనేటువంటిది చాలా గొప్ప ఆనందాన్ని ఇస్తుంది, నాకు సంతోషాన్ని ఇస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఏమిటంటే ఈ సమావేశంలో వాళ్ళ కుటుంబ సభ్యులందరి మధ్యన నేను పాల్గొనడం, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకి, వాళ్ళ కుటుంబ సభ్యులకి, మరి ముఖ్యంగా మన మిత్రునికి కోయ చంద్రమోహన్ గారికి, నా మాటలు విన్నందుకు మీ అందరికీ, అధ్యక్షుల వారికి, శ్రీధర్ గారికి, అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you very much. జై పింగళి జగన్మోహన్ రెడ్డి.